హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కొన్ని నా అభిప్రాయాలను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అంటే సహజంగా నేను విన్న వాటిని బట్టి నాకు కలిగిన ఇన్స్పిరేషన్తో నేను చెప్పాలనుకున్నదన్నమాట. సక్సెస్కి పొంగిపోవడం, ఫెయిల్యూర్కి కుంగిపోవడం ఇది సహజంగా జరిగేదే అనుకుంటాం. కానీ మనం అన్నీ అనుకున్నట్టు జరుగుతాయా? ఏది రాసి పెట్టుంటే అదే జరుగుతుంది అంటూ ఉంటారు. అలా అనుకోవడం బలహీనుల లక్షణం. సక్సెస్లో ఉన్న మెరిట్స్, ఫెయిల్యూర్లో ఉన్న డిమెరిట్స్ బేరీజ్ వేసుకొని ఎవరైతే తమను తాము నిత్య విద్యార్థిగా ప్రతి అడుగు ఆచి తూచి వేస్తూ తమ లక్ష్యం వైపు నడుస్తూ ఉంటారో ఖచ్చితంగా వాళ్ళు బలవంతులు. అట్టి బలవంతులు ఎప్పటికీ ఓడిపోరు. వారికి చేతైంది ఒక్కటే, వాళ్ళకి అసలు అలసట అనేది తెలియదు. వాళ్ళకి చేతైంది పోరాటం, పోరాటం, పోరాటం. ఖచ్చితంగా ఆ పోరాటం అనేది వాళ్ళని వాళ్ళ గెలుపు వైపుకి నిలబెడుతుంది. గెలుపు వాకిట్లో వాళ్ళు నుంచుని ఖచ్చితంగా ఒకరోజు మిగిలిన వాళ్ళని చూస్తూ ఉంటారు. అయితే మనం ఓడిపోయినప్పుడు ఓడి గెలవాలి, గెలిచి సాధించాలి. బలహీనులుగా పుట్టడం అనేది మన తప్పైతే కాదు, కానీ బలహీనులుగా బ్రతకడం అనేది మాత్రం మన తప్పే. లక్ష్యంతో జీవించు, లక్ష్య సాధనకు శ్రమించు. నీ లక్ష్యమే నీ ఆయుధం కావాలి, నీ బలం కావాలి, నీ ఉన్నతికి అదే సోపానం. కాబట్టి అనుకున్నది సాధించు, బలవంతుడిగా జీవించు. Thank you friends.